టమాటా పండు తింటుంది ఫ్రెండ్స్. దొంగ దొంగ చూడండి, టమాటా పండు తింటుంది. టమాటా పండు టమాటా పండు తినేస్తుంది కంపు పిల్ల.
నేను లోన్ కోసం నేను ఊరెళ్ళాను
కంపు పిల్ల టమాటా పండు చూడండి ఎలా తినేస్తుందో చిలక.
మా చెల్లి మళ్ళీ ఈరోజు రమ్మన్నారు.
చీ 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 చూడండి ఎలా తింటుందో దొంగ దొంగ పిల్ల.
మళ్ళీ మళ్ళీ వారం రెండు రోజులు మూడు రోజులు నాకు ఒకటో పార్టీ
చీ చీ.
కరెంట్కే అయితే మీ ఫోటోలు రాశాను, నువ్వు ఓకే అంటే నేను పార్టీ కూడా అక్కడ పెట్టుకున్నాను.
పళ్ళు లేకపోయినా బొక్కు పళ్ళమ్మ చూడండి ఎలా తినేస్తుందో. ఈ మొత్తానికి దానికి హోల్ పెట్టేసింది. నచ్చిందా భవ్యమ్మ? టమాటా పండు నచ్చిందా నీకు? నచ్చిందా టమాటా పండు నచ్చిందమ్మా తల్లి? అలాగే ఇలాగే తినమ్మా. మళ్ళీ మీదకి వచ్చి ఇంక ఇదిగో తొక్కొద్దు నాన్న, తొక్కలొద్దు, తొక్కదే. చూడండి తొక్క ఎలా తీస్తుందో కంపు పిల్ల ఎలా తింటుందో చూడండి. టమాటో చిన్న చిలుకలా తినేస్తుంది. చిలుక చూడండి ఎలా చేస్తుందో టమాటాని. చీ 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 చూడండి టమాటా ఎలా తింటుందో. చిటి తల్లి బాగుందా? బాగుందా టమాటా? ఎలా తింటుందో చూడండి, బాగుందా? చూడండి చూడండి మా బొక్కమ్మకి పళ్ళు కూడా లేవు ఫ్రెండ్స్, అయినా తినేస్తుంది. మా బొక్కమ్మకి పళ్ళు లేవు అయినా చప్పించేసి కన్నం పెట్టేసింది దానికి. తొక్క తీసి చూసారు ఎలా తింటుందో టమాటా. చీ చీ చీ.